Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక గేటెడ్ కమ్యూనిటీలో మనకి కమర్షియల్గా అండ్ రెసిడెన్షియల్గా ఉపయోగపడే ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తుంది పడమర దక్షిణం కార్నర్ అండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి penamaluru లోని శ్రీహరి గార్డెన్స్ అండి. అలాగే ఇది ఎంట్రన్స్ కూడా మనకి, అంటే ఈ ఎంట్రన్స్కి రెండు గేట్లు ఉంటాయండి. మనకి ఫస్ట్ ఎంట్రన్స్లో ఫస్ట్ సైటేనండి సేలు. అలాగే ఇక్కడ నాలుగు రోడ్లు కార్నర్ కూడా అండి. ఇది అంటే కమర్షియల్గా కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇది పడమర దక్షిణం కార్నర్ అండి. అది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకి స్టార్టింగ్ ప్లాట్ ఏనండి ఇది సేలు. ఇదే మనకి సేల్కున్న ప్లాట్ అయితే నాలుగు రోడ్లు కార్నర్ బిట్ అండి ఇది. దీని కొలతలు వచ్చేసి 46 ఇంటూ 50 అండి leyout. అలాగే ఈ శ్రీహరి గార్డెన్లో కూడా మీకు మొత్తం చూస్తున్నారు కదండి, అన్ని ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ జరిగిపోయినాయి. ఈ వెంచర్ బాగా డెవలప్ అవుతుందండి ఇప్పుడు. కానీ ఇది ఓల్డ్ వెంచర్ అయినా కానీ రీసెంట్గా ఇది బాగా ఫేమస్ అయిన వెంచర్ అనమాట శ్రీహరి గార్డెన్స్. చూస్తున్నారు కదండి సరౌండింగ్. అలాగే మనకి ఈ సైట్ కాడ నుంచి బస్ రూట్ కూడా జస్ట్ 100 మీటర్స్ అండి. ఇప్పుడు మనం డైరెక్ట్ గానే వెళ్తున్నాము, ఎటువంటి సందులు గొంతులు కూడా లేవండి. డైరెక్ట్ బస్ రూట్కేనండి మనం వెళ్ళేది. చూస్తున్నారు కదండి, జస్ట్ ఒక 100 మీటర్స్ ఉంటుందండి. ఇది శ్రీహరి గార్డెన్లో ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ గేట్కి ఫస్ట్ బిట్టేనండి. ఇది బస్ రూట్ అండి. జస్ట్ ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ అండి సేల్కున్న ప్లాట్ కాడికి అయితే. మనం ఈ ఫ్లాట్ అయితే మాత్రం రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. మనకి స్టార్టింగ్ కాబట్టి ఈ వెంచర్ మొత్తానికి మనం దక్షిణ వైపు షట్టర్లు పెట్టుకొని షాప్ లాగా కట్టుకోవచ్చండి. ఇది వచ్చేసి leyout కాబట్టి మనకి బ్యాంకు లోన్ కూడా వస్తుందండి. ఒకవేళ మీరు బ్యాంక్ లోన్ తీసుకొని మనం పర్చేజ్ చేద్దామన్నా లోన్ కూడా వస్తుందండి. ఇది సైట్ అయితే మాత్రం చాలా బాగుందండి. కొలతలు కూడా వచ్చేసి 46 ఇంటూ 50 అనమాట. కాస్ట్ వచ్చేసి గజం 34,000 ఫైనల్ చెప్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎందుకంటే కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుంది కాబట్టి మనకి ఆ రేట్ చెప్తున్నారండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది ఇది penamaluru సెంటర్ అండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి అయితే 2 km వస్తుందండి. Thank you, thank you for watching.